నేడు ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా కడప జిల్లా బద్వేల్ పట్టణంలో సంబరాలు అంబరాన్ని అంటాయి. మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ బద్వేల్ నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి ఆదేశాల మేరకు సంబరాలను కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. స్థానిక నాలుగు రోడ్ల కూడలిలో పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి భారీ కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. నూతన ప్రభుత్వ ప్రమాణ స్వీకారాన్ని భారీ ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రదర్శించారు. పట్టణంలోని బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. పట్టణ అధ్యక్షుడు Vengal Reddy, big boss lawyer Prasad, Narasimhanaidu, S M Basha, Jahangir Basha తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
శుభాకాంక్షలు. గత ఐదు సంవత్సరములుగా మన రాష్ట్రంలో అడవిక పక్షంగా ఏకపక్షంగా జరిగిన ఈ యొక్క పరిణామాలలో ప్రజలందరూ కూడా ఏకధాటిగా ఎప్పుడూ కూడా మార్పు కోరుకుంటూ మార్పు మార్పు కోసమై నిన్న జరిగిన ఎన్నికలలో నూటికి తొంభై మూడు శాతం ఎమ్మెల్యేలను మన రాష్ట్రానికి అందజేసి ఎమ్మెల్యే సేవ చేసినట్టు మరి రాష్ట్ర ప్రజలు సహకరించినారు. ఈ యొక్క విజయము గతంలో ఎన్నడూ కూడా మనం చూస్తున్నాము. మన రాష్ట్రంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఎన్నికల గురించి.
మా ప్రియతమ నాయకుడు ఎన్డీఏ అభ్యర్థి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఈరోజు బద్వేలు ప్రజలందరూ చాలా సంతోషంగా, బ్రహ్మాండంగా ఆనందోత్సవాలు జరుపుకున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి ఈ రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం రెండు విధాలుగా పరిగెడుతుందని మాకు అందరికీ నమ్మకం ఉంది. ప్రజలు కూడా ఆ నమ్మకంతోనే వందకు తొంభై మూడు శాతం ఓట్లేసి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ఈ రోజు నుంచి మాకు చాలా ఆనందంగా ఉంది. మా నాయకుడు ముఖ్యమంత్రి అవ్వడం కాబట్టి దానికి పవన్ కళ్యాణ్ కూడా ప్రోత్సహించిండు, బీజేపీ నరేంద్ర మోడీ గారు కూడా ప్రోత్సహించారు. కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నుంచి మా రాష్ట్రం బ్రహ్మాండమైన పరుగులు తీస్తుందని మా నమ్మకము.
బద్వేలు బద్వేలు మున్సిపాలిటీని ఈ చీరు ఈ నాలుగు గవర్నమెంట్ లో అధికంగా డెవలప్మెంట్ చేసేదానికి కనుక మేము ప్లాన్ చేస్తాము. మరి చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేయడంతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ ఐదేళ్ళు ఎంత ఎంత కష్ట సుఖ ఎంత కష్టాలు పడిందో, ఎంత ఇబ్బందులు పడిందో, ఎంత నరకాలు పడిందో, ఒక కరెంట్ ఛార్జీలు అయితేనేమి, ఒక లిక్కర్ అయితేనేమి, ఒక ఇసుక అయితేనేమి, ప్రతి ఒక్క దాంతో కుంభకోణాలతో చాలా ప్రజలు చాలా ఇబ్బందులు పడినారు. మరి ఈ రోజు జనము చంద్రబాబు నాయుడికి తొంభై మూడు పర్సెంట్ తొంభై మూడు పర్సెంట్ పట్టం కట్టి ఆయనకు అభివృద్ధిలో ముందుకు సాగాలని దేవుడు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అమరావతిలో ఈ రోజు ఐదేళ్ల నుంచి పడిన కుంటుపడిన పనులన్నీ కనుక ఈ రోజు ముందుకు సాగుతున్నాయి. అదేవిధంగా పోలవరం కానీ, ప్రాజెక్టులు కానీ, అభివృద్ధి సంక్షేమం అన్ని కనుక ముందుకు సాగుతాయని కనుక ఆశిస్తున్నాము.
ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారంగా చేస్తున్న శుభ సందర్భంలో పట్టణంలో విజయమ్మ గారి ఆదేశాల మేరకు, రితీష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా అన్న బిగ్ బాస్ ప్లస్ నాగభూషణం గారు పండగ వాతావరణము, కేక్ కట్ చేయడము, పటాకులు వాళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా వెంగళరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుడు పండగ వాతావరణం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి రాష్ట్రంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో బస్సులో ఉచిత ప్రయాణము, కరెంటు ఛార్జీలు కానివ్వండి, తర్వాత ఇసుక కానివ్వండి, తర్వాత వచ్చేసి ఆ ఆడవాళ్ళకి ఇచ్చే శ్రీనిధి కానివ్వండి, అన్ని విధాలుగా సహకరిస్తారని చెప్పి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ నాయ మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా మా నేతలు ఎంత ఇబ్బంది పెట్టారో ప్రమాణ స్వీకారం అసెంబ్లీలో ఖచ్చితంగా అదే విధంగా ఛాలెంజ్ చేసి ముఖ్యమంత్రికి వస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకరించబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆత్మధైర్యానికి, లోకేష్ బాబు ఆత్మధైర్యానికి ఈరోజు నిదర్శనం. వాళ్ళు ఖచ్చితంగా టీడీపీ జెండాను ఎగిరించి ఇక్కడ బద్వేల్లో ఉన్న ప్రతి నాయకులు బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, కానీ దుర్దులు సూత్రాలు ఎందుకు జరిపింది. కానీ బద్వేలుకు విజయమ్మ గారి ఆధ్వర్యంలో, నితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి రోజులు వస్తాయి. ఖచ్చితంగా మున్సిపాలిటీ డెవలప్ చేస్తుందని చెప్పి జై తెలుగుదేశం, జై నారా.
మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా మా మనకు చాలా సంతోషంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, అట్లనే బీజేపీ మోడీ గారు, మన బద్వేలు శాసన మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ, అది నితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన జరుగుతున్న బద్వేలు రాజకీయాలు. మన నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం రోజున మాకు చాలా సంతోషంగా ఉంది.
ఆఫ్ చేసుకో, ఆఫ్ చేసుకో.
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం చేయడంతో మన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, మన నాలుగు వేలు పెన్షన్ కానీ పెంచడం మనకు ప్రజలకు కానీ మన అందరికీ సంతోషకరంగా ఉంది.
ఫోటోలు ఏం చేయకూడదు.
వస్తానే ఈ రెండు సంతకాలు కూడా ల్యాండ్ టైటిలింగ్ మీద చేయడం అంటే మన భూ రైతులకు కానీ హక్కుదారులకు కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో వేసుకొని ల్యాండ్ టైటిలింగ్ పెట్టి మన పొలాలన్నీ కూడా మన ఆస్తులన్నీ కూడా ఆయన దోచేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టినాడు. అది చెడు కార్యక్రమం. మన చంద్రబాబు నాయుడు గారు ఆ ల్యాండ్ టైటిలింగ్ తీసేయడం కూడా మన అందరికీ సంతోషంగా ఉందని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాము. రోజు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవం మేము బద్వేల్లో అన్నదాన కార్యక్రమం చేయాలని ఈరోజు మొదలుపెట్టినాము. ఈ అన్నదాన కార్యక్రమం మన చంద్రబాబు నాయుడు కూడా అన్న అన్న రాష్ట్రంలో అన్ని క్యాంటీన్లు కూడా అన్న ఓపెన్ చేసి అందరికి కూడా అన్న ప్రసాదం చేస్తాడు. ఈ క్యాంటీన్లు ఐదేళ్లు వాళ్ళు మూత వేసినారు జగన్ ప్రభుత్వం గారు. ఇప్పుడు మళ్ళా మన ప్రభుత్వం ఓపెన్ చేసి అందరికీ అన్నం పెట్టే, పేదలకు అన్నం పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుందని మేము చెప్పుకుంటున్నాము.